శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షరాయ నమః. Mana Gopuram Mana Gopuram ఆధ్యాత్మిక అనుబంధ ఆనందదాయకము. Mana Gopuram ఆధ్యాత్మిక ఆనందదాయకము. హైందవ సంస్కృతికి ఆనంద నిలయము. గోపుర శిఖర దర్శనమే మహాభాగ్యమనగా Mana Gopuram ఆనందమన. గోపుర యూట్యూబ్ ఛానలకు నా అమరవాది అభినందనలు తెలియచేసద. శ్రీశైల మల్లికార్జునుని గోపుర శిఖరమే గోపుర శిఖరం దర్శనం పునర్జన్మ న విద్యతే అన. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అన. శ్రీశైల గోపురమే Mana Gopuramana ఆ శ్రీశైల మల్లికార్జునుడే ఈ మల్లేశనగా గోపుర సంస్థను ఆరంభించే కాదే. అమరవాదిగా ఆరహము ఈ చిరంజీవికి ఆనంద గరిమగా గోపుర దర్శనము ఆనంద సుఖదాయకమన. అరుణాచలేశ్వరుని గోపుర స్పర్శనము గోపుర దర్శనమే ఆనంద మార్గమన. హైందవ సంస్కృతి చిహ్నమనగా గోపుర దర్శనము ఆనందముగా జనానందముగా ప్రకృతిలోని పరమాత్మ దర్శనమన ఆయురారోగ్యంబులుగా శ్రీ మల్లేశు దంపతులకు ఉల్లమలర ఆనందము ఉందుదురుగాక. తల్లిదండ్రుల గురువుల దీవెనలనగా ఆరహము ఆనంద సుమార్గమున మల్లేశుకు ఉల్లమలరడి ఆనందము మల్లె పువ్వుల వెలుగులో వెలుగొందుగాక.
ఈరోజు అద్భుతమైనటువంటి ఈ గోపురము అనేటువంటి ఈ సంస్థలో ఈ యూట్యూబ్ ఛానల్గా అభినందనలుగా మనం అనేక విషయాలను ఇకపై ముచ్చటించుకుంటాం. అందులో మొట్టమొదటగా మనం వేదశాస్త్ర పురాణ ఇతిహాస కావ్యాదులు భారతీయ సంస్కృతికి పునాదులు అంటాం. అందువలన విద్ అనగానే తెలుసుకునుట అని అర్థం. అటువంటి జ్ఞాన మార్గ సూచికలుగా వేదాలను నాడు కృతయుగ ఆరంభంలో ఋషులు మనకు అందించినటువంటి శృతులే వేదాలు. ఇవి సాక్షాత్తు శివస్వరూప స్వరజరులు. అందువలన అటువంటి శివస్వరూపమైనటువంటి ఆ యొక్క ఆనందదాయకుడైన ఆది మధ్యాంతరహితుడు, ఆనంద శిఖర నిర్గుణ జ్యోతి స్వరూపుడు, ప్రకృతి పరమాత్మలుగా శబ్ద బ్రహ్మగా నాడు 14 సూత్రములను మహేశ్వర సూత్రములుగా ఈశ్వరుని ఢమరుకములో నుంచి ఏర్పడినటువంటి అక్షర సమన్వయమే ఈ ఓంకారం. మొదలు అక్షర సమన్వయములో ఉన్నటువంటి ఆ శివుడైతే, చివరి అక్షరము హ అమ్మవారి తత్వంగా ప్రకృతి పరంగా ఈ రెండు కూడా అకారము నుండి హ వరకు కూడా ఉన్నటువంటి శబ్ద సమన్వయములో ఏర్పడినటువంటి ఈ శబ్ద శక్తి, శబ్ద ఉత్పత్తి భూమ్యాకాశముల నడుమ కలిగిన ఈ వాయువేగములో మనో అంతరంగాలలో వచ్చినటువంటి భావ పరంపరలే శబ్ద ఆహ్వానంగా మనకు ఏర్పడినటువంటి శక్తి స్వరూపమైనటువంటి భగవంతుని గూర్చి నాడు మంత్రపూర్వకంగా దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దేవత తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అన్నట్లుగా భగవంతుని స్తుతి చేయుటకు ఈ మంత్రములే నాడు వేద ఋషులు మనకు అందించినటువంటి ఒక సెలయేరు ప్రవాహములో వీచేటువంటి ఒక చల్లటి తుంపురుల ఓలే ఏర్పడినటువంటి శబ్ద సమన్వయమైనటువంటి మంత్ర ఝరియే నాడు శృతులుగా వేదాలను నాటి ఈశ్వరుని యొక్క శబ్ద సమన్వయములో పార్వతీశుల శక్తిమయమైనటువంటి శబ్ద శక్తి మంత్రపూర్వకంగా మన హైందవ సంస్కృతికి మూల బీజములుగా ఏర్పడ్డాయి. అటువంటి హైందవ మత సంస్కృతిలో ఈ వేద ఋషులు మనకు నాడు అందించినటువంటి ఈ వేదాలు, ఈ పురాణాలు, ఈ యొక్క వేదాంగాలు, వేదముల యొక్క అంగములైనటువంటి చివరిలో చెప్పబడినటువంటి ఈ ఉపనిషత్తులు, ఇవన్నీ కూడా వేదాంగాలలో మనము తెలుసుకోవాల్సినటువంటి మరికొన్ని జ్యోతిష్యం, తర్కం, మీమాంస అన్నటువంటి ఈ వేదాంగాలు, ఇవన్నీ కూడా భారతీయ వేదాంగాలు, వేదశాస్త్ర పురాణ ఇతిహాస కావ్యాదులు భారతీయ సంస్కృతికి పునాదులుగా మన హైందవ సంస్కృతి ఏర్పడింది. కాబట్టి ఇటువంటి ఈ ఋషుల చేత చెప్పబడినటువంటి ఈ వేద మంత్రాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదమైనటువంటి ఈ నాలుగు వేదాలు కూడా మన యొక్క హైందవ సంస్కృతికి ఎంతో ఉపోద్బలకంగా భగవంతుని స్తుతించడానికి శుక్ల యజుర్వేద, కృష్ణ యజుర్వేదాల్లో మనకు ఎన్నో విధమైనటువంటి వేద మంత్రాలు ఉన్నాయి. అలాగే ఋగ్వేదంలో మనం అష్ట దిక్పాలకులైనటువంటి ప్రాగ్దిశే శ్రీ సూర్యనారాయణాయ, ప్రాగ్దిశే శ్రీ ఇంద్రాయ నమః, దక్షిణ దిశే యమధర్మరాజాయ నమః, పశ్చిమ దిశే వరుణ స్వరూపాయ నమః, ఉత్తర దిశే అలకాపురినాథాయ కుబేరాయ నమః, ఆగ్నేయ దిశే అగ్నిస్వరూపాయ నమః, నైరుతి దిశే నైరుతి రూపాయ నమః, వాయవ్య దిశే వాయురూపాయ నమః, ఈశాన్య దిశే ఈశానాయ నమః, భూమ్యాకాశ దశదిక్ స్వరూపాయ నమః. ఈ అందరి దేవతలకి కూడా మనము జప తప యజ్ఞ యాగాదులు చేసేటప్పుడు అందించే హవిస్సు అనగా ఆ ఘృతము నెయ్యి ఆయా మంత్రపూర్వకంగా ఈ వేదాలలో చెప్పబడినటువంటి మంత్రపూర్వకంగా మనకు పురస్య హిత పురోహిత అన్నట్లుగా పురోహితులు అర్చించేటువంటి యజ్ఞ యాగాది క్రతువుల్లో ఈ వేద మంత్రాలు మన హైందవ సంస్కృతికి పునాదులుగా ఏర్పడ్డాయనడానికి మనం ఇంతవరకు కూడా మన యొక్క వేదాలు, మన ఋషులు మనకు అందించినటువంటి జ్ఞాన ప్రవాహ వీచికలైనటువంటి వేద రుక్కులు ఎన్నో మనకు ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదములు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా బ్రహ్మ తనకు నవబ్రహ్మలను మహావిష్ణువు యొక్క ఆజ్ఞగా సృష్టించుకొని సృష్టికి అనుకూలంగా వారందరూ కూడా చెప్పినటువంటి మంత్రపూర్వకమైనటువంటి ఇవన్నీ కూడా మన హైందవ సంస్కృతికి ఆనందభాగ్యమైన విధంగా ఈ మంత్రాల జపంలోనే మన హైందవులందరూ కూడా దేవాలయాలకు వెళ్దాం. దేవుడు ఎక్కడ ఉంటే అది ఆలయం. ఆ దేవాలయాలకి ఎందుకు వెళ్ళాలి, ఆ దేవాలయాలలో మనకు ఏర్పడేటువంటి మనశ్శాంతి ఏమిటి అన్నటువంటి విషయాలు కూడా ఈ అర్చకులు ఏ విధంగా పూజ అర్చనాదులు మనకు ఏ విధంగా చేయగలరు, విగ్రహారాధన అంటే ఏమిటో ఇవన్నీ కూడా రాబోయేటువంటి ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఉపోద్ఘాతంగా ఈనాడు ఈ గోపురం అనేటువంటి ఈ సంస్థ ద్వారా మనం అద్భుతమైనటువంటి గోపుర శిఖర దర్శనం, స్పర్శనం, ఒక పుణ్యదాయకమైనటువంటి ఒక మంచి సంస్థలో ఏర్పడినటువంటి విషయాలను మన హైందవ సంస్కృతి వీచికలుగా తల్లిదండ్రులు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నట్టుగా భగవంతుడి యొక్క ఆశీస్సులతో మూడో నెలలో తల్లి మొదటి గురువుగా పిల్లవాడికి ఏర్పడితే, మూడో నెలలో తండ్రిని చూపిస్తే, తండ్రి గురువును చూపిస్తే, గురువు దైవాన్ని చూపిస్తారు. కాబట్టి దేవుట అంటేనే వెతకుడు. కాబట్టి అటువంటి దైవ దర్శనానికి ఈ గోపురం అనే శిఖరం అనేటువంటిది, గోపురం ఎక్కడ ఉంటే అక్కడ దేవాలయం ఉంటుంది. కాబట్టి అది పునీతమైన ప్రదేశంగా మనం ప్రార్థన చేయడానికి ఒక అనుకూలమైనటువంటిదిగా మన పెద్దలు మనకు అందించినటువంటి శాస్త్ర సంప్రదాయం. కాబట్టి ఈ మొదటి అధ్యాయంలో